నా యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది శుభాకాంక్షలతో మా వీడియో చూడండి. హాయ్, ఇగో ఇది మా కిచెన్లో సందడి. ఎవరి పని వాళ్ళదే. అంతా మా కిచెన్.
అరే ఉగాది రోజు కూరగాయలు తింటారు, పప్పు తిన్నారు.
ఇగో అయితేనే ఉన్నాయి.
గది గదంతో సాంబార్ చేస్తారు, ఉల్లిగడ్డ
ఇగో అగో వంట మాస్టర్, వంట మాస్టర్.
ఏది టమాటా చేస్తారు,
అయ్యో రే,
బజ్జీలు బోండాలు చేసుకుంటారు కానీ పిండితోటే కదా sir.
రైట్. అగో ఓ కాకా.
Hi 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 friends,
అమ్మా, live కాదు, video వస్తుంది, వీడియో వస్తుంది.
hi friends, అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
తీసి ఉంది.
పోతే ఫ్యూచర్లో ఎప్పుడైనా యూట్యూబ్లో చూసుకుంటే అరే నేను అప్పుడు గిట్లుండే.
ఇది శనగపప్పు ఉడుకుతున్నది పోలేలకు. మేమైతే పోలేంటాము. దానికోసం గోధుమ పిండి మొత్తం పిసికి పెట్టేసిన, ఇది బెల్లం ముక్కలు ముక్కలు చేసేసినాం. ఈ శనగపప్పు మొత్తం ఉడికిపోయింది. ఇంకా శనగపప్పుని ఈ బెల్లం అంతా కలిపి ఇంకా పూర్ణం తయారు చేస్తాం. మేమైతే ఇట్లా చేస్తాం. పూర్ణము చేసి ఇంకా గోధుమ పిండి తీసుకొని ఇట్లా చపాతీలు కొంచెం వెడల్పు చేసేసి ఇట్లా చేస్తాం మేమైతే. చూడుర్రి. అయితే ఈ పూర్ణంని మేము పూర్ణం చేసి పెడతాం, చేస్తాం కదా. అయితే మేము పోలేలు అంటాం తెలంగాణలో. మరి ఒక్కో దగ్గర ఒక రకంగా ఉంటారు. కొందరు బోర్లు అంటారు, బోర్లు ఏమంటారు. ఇంకా కొద్ది వెడల్పు వేసిన దాన్ని ఈ పూర్ణం పెట్టడానికి చిన్న గిన్నెలా తయారు చేస్తాం. అయితే మేము ఇట్లా చేస్తున్నాము. ఇంటి దగ్గర చూసినాము, ఇక్కడ ప్రయత్నం చేస్తున్నాం. లాస్ట్ ఇయర్ కూడా చేసినాము, కానీ మంచిగా ఉండే. ఇప్పుడు చేస్తున్నాం అట్లా. ఇంకా చిన్న గిన్నెలా తయారు చేసినాం దాన్ని చేసి ఇంకా పూర్ణం ఈ శనగపిండి అందులో మొత్తం బెల్లం కలిపేసి మొత్తం ఇట్లా వేసినాం. కొద్దిగా అంత మెత్తగా అయినట్టు అనిపించింది. ఓ అందులో పెట్టేసినాం. పెట్టేసి ఇంకా పైన కొద్దిగా కొద్దిగా ఇట్లా దగ్గరికి అనేయాల. మేమైతే ఇట్లా చేస్తున్నాం. ఏదో తెలిసి తెలియక ఇంటి దగ్గర వేస్తే ఇంకా మంచిగా వస్తుండే, కానీ టేస్ట్ మాత్రం కిరాకైనాయి పోలేలు. మేము పోలేలు అంటాం. ఇట్లా ముద్దలు కట్టేసి చిన్న మొత్తం దగ్గరికి తెచ్చేసిన తర్వాత మేము లాటమెట్ కూడా చేయడం చూసిన. ఇంటి దగ్గర కొందరు లాటమెట్ కూడా చేస్తారు, దాన్ని తాల్చడం. అట్లా చేయకుండా చేత్తోనే ఇట్లా వేలుపుగా చపాతీలాగా ఇట్లా ఒత్తేసినాం. ఇంకా మా పోలు ఇట్లా చేస్తున్నాం. కానీ కిరాకైనా అబ్బా, ఏమని అనుకోర్రి. మేము గిట్ల తెలంగాణ గిట్లా ఉంటుంది, కానీ మంచిగా పోలేలు. పచ్చడి మాత్రం ఏమన్నా అయిందా? పచ్చడి వీడియో చూసారు కదా, పచ్చడి మాత్రం సూపర్ అయింది. పచ్చడి అయితే దాదాపు 2 గ్లాసులు తాగేసిన, అట్లా మస్తు అయినా పచ్చడి మంచిగా చేసిన, సూపర్ పచ్చడి అయింది. దాని తర్వాత పోలేలు అయితే అదిరిపోయినాయి, తీయగా కమ్మైన పోలేలు. అయితే ఈ కవర్ మీద ఫస్ట్ నెయ్యి వేసినాం. నెయ్యి వేసి వెడల్పు పని వేసిన తర్వాత ఇది పిండి పూర్ణం పెట్టిన తర్వాత ఒత్తేసి ఇట్లా చేత్తో అంటున్నాం వెడల్పుగా చపాతీలాగా. ఓకేనా? నెయ్యి వాడినాం మేము, మొత్తం నెయ్యి వాడినాం, మొత్తం నెయ్యే.
ఇట్లా పెట్టి చేస్తున్నాము. ఇంటి దగ్గర రెడీ ఉంటుండే, తినడానికి రెడీ వస్తుండే దగ్గర, కానీ ఇక్కడ కావు కదా, చేసుకుని తినడే ఏదన్నా. కానీ మాకైతే స్వేచ్ఛ బాగుంటుంది. ఇంకో అది అయింది, ఇది ఇంకొకటి, దాని తర్వాత ఇంకొకటి, ఇట్లా చేస్తూ ఉన్నాడు. నేను షూట్ చేస్తూ ఉన్నా. ఇట్లా ఉంది మా ప్రపంచం. నచ్చింది వండుకొని తినుడే. అంటే కిచెన్ అంతా కంపెనీదే ఉంటుంది. మేము నచ్చింది వండుకొని తినాలి. గ్యాస్ అయిపోయిందంటే కంపెనీ పెట్టేస్తే గ్యాస్, దాంట్లో ఏముండదు, తగ్గేది లేదు. ఇక నచ్చింది వండుకొని తినాలి. ఇది మా పండుగ స్పెషల్. కరెక్ట్గా ఇదే రోజు నుంచి రంజాన్ హాలిడే, రంజాన్ వచ్చింది. రంజాన్ హాలిడేస్ వచ్చేసినాయి. రంజాన్ హాలిడేస్ ఇక మాకు హాలిడే. పొద్దున పొద్దున తగిలినాం. ఇవన్నీ చేసుకుంటూ చేసుకుంటూ మధ్యాహ్నం కల్లా నైట్ డ్యూటీ ఉండే. ఇంకా నెయ్యి వేసినాం. ఈ ప్యాన్ వేడైన తర్వాత నెయ్యి వేసి ఇంకా కాల్చుకోవడమే కదా. ఎట్లా చేసినాం ఏంది మీ అభిప్రాయం కామెంట్ చేయర్రి. మేమైతే ఇట్లా చేసేసినాం, కానీ పోలేలు మాత్రం సూపర్ అయినాయి. మనిషికి రెండు రెండు తిన్నాం, సరిపోయినాయి. అట్లా దాదాపుగా మస్తు చేసినాం. కానీ ఇంటికాడైతే అన్ని దగ్గరికి వస్తాయి, కానీ ఇక్కడ ఇట్లా చేసుకుంటున్నాం. నెయ్యి వేసి కాల్చాం మనం. అయితే నెయ్యి వేసి కాలుస్తారా, ఎట్లా కాలుస్తారు, అది కూడా కామెంట్ చెప్పవచ్చు, కామెంట్ చేయర్రి. మేమైతే ఇట్లా చేసుకున్నాం ఉగాది సంబరాలు. కాకపోతే ఈరోజు డ్యూటీ ఉండే, కానీ రంజాన్ రావడం వల్ల హాలిడే వచ్చింది. లాస్ట్ ఇయర్ ఫ్రైడే వచ్చింది, గుర్తుందా? హాలిడే వచ్చింది, ఆ రోజు ఫ్రైడే వచ్చింది పండగ లాస్ట్ ఇయర్. అప్పుడు ఉగాది ఫ్రైడే జరుపుకున్నాం, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. ఇగో అటు చేస్తూనే ఉన్నాడు ఒకళ్ళు, ఇటు కాలుస్తూనే ఉన్నాం. ఎక్కడెక్కడ పని సాగుతూ పోతున్నది. మేము చేస్తున్నాం పోలేలు అంటే మేమైతే పోలేలు, మరి మీరేమంటారు చెప్పేసారు, కామెంట్ చేయర్రి. మేము చేసింది గిట్లా, మరి ఏమంటారు చెప్పుర్రి. ఇగో కారు పైన నెయ్యి రాసేది, ఈ పూర్ణం పెట్టింది, ముద్ద పెట్టి చపాతీలాగా వచ్చేది చేత్తోనే. మన దగ్గర కోడతో చేస్తారు మంచిగా ఈజీగా, మాకు అంత పర్ఫెక్ట్ చేయరాదు కదా, అందుకే ఇట్లా చేత్తోనే ఒత్తేసినాం. వాళ్ళు చేస్తూ ఉంటే చూస్తూ ఉండిపోయినా, వీడియో నేను షూట్ చేసిన అన్నట్టు. ఒకరు కాలుస్తున్నారు, ఒకరు చేస్తున్నారు, నేను షూట్ చేసిన. మొత్తం పిండి విసికేటప్పుడు మొత్తం 6 10 మంది ఉన్నాం మొత్తం. అంటే ఎవరి పని వాళ్ళకే. ఇక. నేను పిండి విసికిన, ఒకరు బెల్లము, ఒకరు పిండి, అది మనిషికి ఒక పని అంటే ఒకరికం కాదు. అటు చేస్తూ చేస్తూ నడుస్తున్నాయి, ఇటు కాలుస్తూ ఉన్నాము. అంతే కదా, ఏదైనా ఒకరితో కాదు కదా. అమ్మో ఇవన్నీ చేస్తే అనిపించింది, ఆడవాళ్ళు ఇంటి దగ్గర ఇంట్లో కావాల్సిన అన్ని పనులు ఒక్కలే చేస్తారబ్బా. అమ్మో మేమైతే ఇంతమంది దాదాపు కరెక్ట్ లెక్క పెట్టలే, కానీ ఒక ఏడుగురం ఉన్నాం.
ఎవరి పని వాళ్ళే. వంటలు అంటే అటు పన్నీర్ కర్రీ అయినాము ఉగాదిగా పన్నీర్ కర్రీ అయినాము. అటు పన్నీర్ కర్రీ అవుతున్నది, ఇటు అన్నం అవుతున్నది, ఇటు పోలేలు, అటు పచ్చడి, మనిషి ఒక్క పని అన్నట్టు. మేము ఆ ఏడుగురం ఉన్నాం కిచెన్లో. అంటే ఏడుగురు పని చేస్తుంటే నేను షూట్ చేసిన. 8 మంది నాతో, 8 మందిలో మనిషికి ఒక్క పని చేస్తూనే ఉన్నాం. ఇవన్నీ పనులు ఇంటి దగ్గర ఆడోళ్ళు ఒక్కలే చేస్తారు. అమ్మో అనిపించింది. అందుకే ఆడవాళ్ళకి భూమితో పోలుస్తారు, చాలా ఓపిక. భూమికున్నంత ఓపిక ఉండాలంటారు పెద్ద మనుషులు, కరెక్టే. అన్ని ఓపికగా మొత్తం ఒక్కరు వేస్తారు. అమ్మో మేమైతే అంటున్నాం కదా, ఒకరు కర్రీ అనడము, ఒకరు అన్నం అనడం, ఒకరు కాల్చడము, అది చేయడము, ఒకరు పచ్చడి, మనిషికి ఒక్క పని అన్నట్టు ఇక చేస్తూ ఉన్నాం. ఒకళ్ళ పని అయిపోయిందంటే పక్క జరగనట్టు ఇక మొత్తం మనిషికి ఇంత కలిసి చేసుకున్నాం. ఒక్కొక్కరి పని అయినా కొద్ది ఒక పక్క జరగడం అట్లా. నేనైతే మొత్తం వీడియో షూట్ చేసుకుంటూ ఉండిపోయినా. మొత్తం పిండి విసికేసి పక్క పెట్టేసిన. ఇగో ఇటు కాలుస్తున్నాడు, అటు చేస్తున్నాడు. అందరికీ మరొక్కసారి ఆలస్యంగా తెలుగు నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. ఇట్లా ఉన్నాయి మా పోలీలు, ఏమంటారు? చివరికి ఇట్లా రెడీ అయిపోయినాయి, మొత్తం రెడీ అయిపోయినాయి. అందరం కూర్చొని తినేసినాం. ఇంకా మేము చేసిన పోలు ఎట్లున్నాయి ఏంది కామెంట్ చేయర్రి. మన ఛానల్ కొత్త అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఇంత ఓపికగా పూర్తిగా చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.